రాత్రనక పగలనక ఎండనక వాననక తన ఒంట్లో ఉన్నటువంటి రక్తాన్ని చెమట కింద మార్చి ప్రజలందరికీ కడుపు నింపుతున్నటువంటి అన్నదాతలందరికీ కూడా జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు. జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా రైతు యొక్క కష్టాల గురించి మనందరూ కూడా చర్చించుకోవాల్సిన అవసరం నేడు ఎంతైనా ఉంది. పూర్వం మన తాత ముత్తాతల సమయాల్లో రైతు రాజు కింద ఉండేవాడు. కానీ నేడు రైతు కౌలు రైతు అవుతున్నాడు, కౌలు రైతు కూలీ అవుతున్నాడు. నాడు రైతు దేశానికి వెన్నెముక అన్న పరిస్థితి వాస్తవం. నేడు రైతు యొక్క వెన్నెముకను విరిచేస్తున్న పరిస్థితి. ఈరోజు రైతన్నులందరూ కూడా ఎంతో కష్టాల్లో ఉన్నారు. అప్పులు పాలై ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం ప్రతిరోజు కూడా. మరి దేశానికి అన్నం పెట్టే రైతు తెల్లవారు దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు కూడా నేల తల్లితో పోరాడి మట్టిని సేద్యం చేస్తూ మరి ఆరుగాలం రాత్రనక పగలనక ఎండ వాన చూడకుండా ఎన్నో అప్పులు చేసి పంట పండిస్తున్న రైతు నష్టాల ఊబిలో కూరుకుపోతున్న పరిస్థితి. మొన్న నాలుగు రోజుల క్రితం మెగా పేరెంట్స్ డే తల్లిదండ్రుల సమావేశంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు పాల్గొని అక్కడ విద్యార్థులతో మాట్లాడడం జరిగింది. ఒక విద్యార్థిని నీ భవిష్యత్తులో నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు, నీ లక్ష్యం ఏంటని చెప్పేసి అడిగితే నేను రైతును అవుతానని చెప్పేసి ఆ పాప చెప్పడం జరిగింది. నువ్వు రైతు అవడానికి గల కారణం ఏంటి, ఎందుకు రైతు కావాలనుకుంటున్నావు అని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అడిగితే, నేడు వ్యవసాయం అంతా కూడా రసాయనిక ఎరువులతో, రసాయనిక పురుగు మందులతో నేల తల్లిని నిర్జీవం చేస్తా ఉన్నారు. నేల తల్లికి మళ్ళీ జీవం పోయాలి. నేను ప్రకృతి వ్యవసాయం చేస్తాను, సేంద్రీయ వ్యవసాయం చేస్తాను, మరి పాడి పశువుల ఆధారంతో గో ఆధారిత వ్యవసాయం చేసి ఒక ఆదర్శంగా నిలుస్తానని చెప్పేసి ఒక ఎనిమిదో తరగతి అమ్మాయి ముఖ్యమంత్రి గారికి చెప్పడం అనేది చాలా సంతోషం. చాలా మంచి నిర్ణయం అమ్మ మీది, తప్పకుండా నేను ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తానని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పడం కూడా చాలా సంతోషం. అంటే విద్యార్థుల్లో కూడా చైతన్యం వస్తూ ఉంది. జగ్గంపేట నియోజకవర్గం ఇండిపెండెంట్ అభ్యర్థిగా రైతుల పక్షాన, పేదల పక్షాన నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ముఖ్యమంత్రి గారికి. రైతు పక్షాన ప్రభుత్వం నిలబడి రైతును రక్షించుకొని రైతును కాపాడగలిగితే, వ్యవసాయం లాభదాయకంగా చేయగలిగితే తప్పనిసరిగా దేశం బాగుపడుద్ది. ముఖ్యమంత్రి గారు చెప్తున్నట్టు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కానీ, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ కానీ, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కానీ రైతుతో ముడిపడి ఉందనేది ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి నేను తెలియజేస్తా ఉన్నాను. రసాయనిక ఎరువులు లేని, రసాయనిక పురుగు మందులు లేని, ప్రకృతి సిద్ధంగా గో ఆధారిత వ్యవసాయాన్ని ప్రభుత్వం ప్రోత్సహించినట్లయితే మరి ప్రతి ఒక్కరూ కూడా ఆ ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని పండించడం వల్ల ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారనేది ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాను. పంటనందరూ పాడి పంటలు అంటారు. అంటే ఈరోజు పంటలు పండించడానికి పాడి పశువులు లేవు. మరి నాడు పాడి పశువులు ఉండడం వల్ల ప్రజలందరూ కూడా పాడి పశువుల ద్వారా వచ్చే ఎరువుల ద్వారా పంటలు పండించడం వల్ల అందరూ కూడా ఆరోగ్యంగా ఉండేవారు. మళ్ళీ పాత రోజులు రప్పించాలి ప్రభుత్వం. రైతన్నకు తోడుగా ఉండాలి. ప్రతి గ్రామంలో కూడా నూటికి తొంభై శాతం సబ్సిడీతో మరి ప్రకృతి సిద్ధంగా తయారైనటువంటి ఎరువుల్ని రైతన్నకి ఇచ్చే విధంగా ఏర్పాటు చేయాలి. మరి రైతు వ్యవసాయానికి కావాల్సినటువంటి ట్రాక్టర్లు కానీ, స్ప్రేయర్లు కానీ, ఇంజిన్లు, ఆయిల్ ఇంజిన్లు కానీ, అన్ని రకాల వస్తువులు కూడా అతి ఎక్కువ సబ్సిడీతో తక్కువ ఖరీదుతో రైతన్నకి ఇచ్చే విధంగా ఏర్పాటు చేయాలి. భూసార పరీక్షలు చేయడం కానీ, ప్రతి గ్రామంలో కూడా మరి ఆహార ధాన్యాలు నిల్వ ఉంచుకునే గొడౌన్లు అన్ని ఏర్పాట్లు చేయాలని ప్రభుత్వాన్ని ఈ జాతీయ రైతు దినోత్సవ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ప్రధానమంత్రి గారు కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఆహార ధాన్యాలు నిల్వ ఉండిపోతా ఉన్నాయి, ఎక్కువయ్యాయి. కాబట్టి ఈ నిల్వ ఉన్న ఆహార ధాన్యాల ద్వారా ఇథనాల్ తయారు చేసి ఆ ఇథనాల్ని ట్వంటీ పర్సెంట్ పెట్రోల్లో కలపడం వల్ల మరి మంచి జరుగుద్దనే ఆలోచనకు రావడం జరిగింది. ఎన్నో ఇథనాల్ పరిశ్రమలు ఏర్పాటు చేయడం, మా జగ్గంపేట నియోజకవర్గం గుమ్మలదొడ్డి గ్రామంలో కూడా ఇథనాల్ పరిశ్రమను ఏర్పాటు చేసి అక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలందరినీ కూడా విషపూరితమైనటువంటి మరి వాయు కాలుష్యం, శబ్ద కాలుష్యం, జల కాలుష్యంతో ప్రజల ప్రాణాలతో చెలగాడుతూ ఆడుతున్న పరిస్థితి ఈ ఇథనాల్ పరిశ్రమలు. దేశవ్యాప్తంగా లక్షలాది మంది ఆహారం లేక అన్నమో రామచంద్ర అంటూ చనిపోతున్న పరిస్థితి ఇంకా మన భారతదేశంలో ఉంది. మరి రైతులందరూ కూడా ఆరుగాలం కష్టపడి పండించిన పంట తినడానికి, అది ప్రజలవ్వచ్చు, పశువులు అవ్వచ్చు, పక్షులు అవ్వచ్చు, మరి రైతు కష్టపడి పండించింది కడుపు నింపడానికే కానీ రైతు కష్టపడి పండించిన పంటని ఇథనాల్ పరిశ్రమకి మీరు కేటాయించి ఇథనాల్ తయారు చేస్తున్నాం అని చెప్పేసి మరి పెట్రోల్కి దానికి ఉపయోగించడం ఎంతవరకు న్యాయం అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని రైతుల పక్షాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు చేసేది చాలా అనాలోచితమైన నిర్ణయం. ఒక పెట్రోల్ తయారవ్వాలన్నా డీజిల్ తయారవ్వాలన్నా భూమిలో ఉన్నటువంటి ఆ నిక్షేపాల నుంచి తీసి తయారు చేయాలి, కానీ రైతులు కష్టపడి పండించినటువంటి ఆహార ధాన్యాలను ఉపయోగించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ సంఘటన ద్వారా మరి రాబోయే రోజుల్లో భావి తరాల్లో మరి ఆహార కొరత ఏర్పడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇథనాల్ పరిశ్రమలో ఉపయోగించే ఆహార ధాన్యాలు పాడైనవి అక్కడ ఉపయోగిస్తున్నామని చెప్పేసి అంటా ఉన్నారు. పాడైనవి మీరు ఇథనాల్ పరిశ్రమకి ఇచ్చే బదులు మరి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి పాడి పశువులు కానీ, పొలాల్లో పనిచేసే పశువులకు కానీ, అన్ని పశువులకి కూడా మీరు రైతన్నలకు అతి తక్కువ రేటుకి తొంభై శాతం సబ్సిడీ మీద మీరు ఇచ్చే ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రజలకు అనారోగ్యం కల్పించే పరిశ్రమలకి కోట్లాది రూపాయల సబ్సిడీలు ఇస్తా ఉన్నారు. వ్యవసాయానికి ఉపయోగపడే పశువుల దానాకి మీరు సబ్సిడీ ఏర్పాటు చేయకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈరోజు ధాన్యం ధర చూస్తే గత సంవత్సరం మీద తగ్గుతున్న పరిస్థితి. పంటకు అవసరమైనటువంటి ఎరువులు కానీ, పంటకు అవసరమైనటువంటి వస్తువు రేటు పెరుగుతూ ఉంది. పండించిన పంటకి గిట్టుబాటు ధర రాని పరిస్థితి. కాబట్టి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, రైతు పంటకు గిట్టుబాటు ధర కల్పించండి. ప్రకృతి సిద్ధంగా తయారు చేసే గో ఆధారిత వ్యవసాయం చేయడానికి ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పేసి తెలియజేస్తూ నా తోటి రైతు సోదరులందరూ కూడా జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.